Bigg Boss season nine చాలా కొత్తగా ఉండబోతోంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ప్రోమోల్ని చూస్తే ఆ విషయం అర్థమవుతోంది. ఈసారి రెండు బిగ్ బాస్ హౌసులుంటాయని తెలిసింది. ఒకటి సెలబ్రిటీల కోసం, ఇంకోటి కామనర్స్ కోసం. అందులో ఉన్న వాళ్ళు ఇందులోకి, ఇందులో ఉన్న వాళ్ళు అందులోకి వెళ్తారా? అసలు ఆట ఎలా ఆడిస్తాడు? ఏకంగా ఈసారి బిగ్ బాస్ నే మార్చాను అంటూ నాగార్జున మీద వదిలిన ప్రోమో ఇప్పటికే ఆసక్తికరంగా మారింది. జియో హాట్స్టార్ లో వచ్చే వారం నుంచి అగ్ని పరీక్షకు సంబంధించిన ఎపిసోడ్స్ రానున్నాయని సమాచారం. అగ్ని పరీక్ష అంటూ కామన్ ఆడియన్స్ వచ్చిన కొంతమందిని ఇంట్లోకి పంపించేందుకు ప్రాసెస్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. abhijeet, నవదీప్, బిందు మాధవి జడ్జీలుగా ఉండి నలభై మంది కంటెస్టెంట్లను ఇంటర్వ్యూ చేస్తున్నారట. ఒక్కొక్కరు ఒక్కో కంటెస్టెంట్స్ కి బ్యాడ్జ్లు ఇస్తారట. జడ్జిలలో అలా ఏ కంటెస్టెంట్ కి అయితే మూడు బ్యాడ్జీలు వస్తాయో వారు సెలెక్ట్ అయినట్టు. ఒక్క బ్యాడ్జ్ మాత్రమే వస్తే వారిని హోల్డ్ లో పెడతారట. ఏ బ్యాడ్జ్ రాకపోతే స్పాట్ లో బయటకు పంపేసేస్తున్నారట. అలా చాలా మంది బయటకు వచ్చారట. నేహా, మహమ్మద్ సమీర్, ట్రాన్స్ అంకిత, యాంకర్ మల్లీశ్వరి, శ్రియా ఇలా అందరూ బయటకు వచ్చారని ప్రచారం జరుగుతోంది. టోటల్ నలభై నాలుగు మందిలో పదిహేను మందిని సెలెక్ట్ చేశారట. abhijeet, నవదీప్, బిందు మాధవి టీమ్స్ లోంచి ఐదుగురు చొప్పున చివరికి పదిహేను మందిని తీసుకున్నారట. ఇందులోంచి ఒక్కో టీంలోకి మెంబర్ ఒక మెంబర్ మాత్రమే ఖచ్చితంగా ఇంట్లోకి అడుగు పెడతారని తెలుస్తోంది. మిగిలిన వాళ్ళలో ఆడియన్స్ ఓటింగ్ ద్వారా మరో ముగ్గురు ఇంట్లోకి అడుగు పెడతారట. అలా మొత్తంగా ఆరుగురు కామనర్స్ ఇంట్లోకి వెళ్లే అవకాశం ఉందట. ఈ ప్రాసెస్ లో ఓ కంటెస్టెంట్ మీద abhijeet అరెస్ట్ చేశాడని న్యూస్ వైరల్ అవుతోంది. దమ్ము శ్రీజ అనే అమ్మాయికి abhijeet క్లాస్ పీకాడని జోరుగా చర్చ జరుగుతోంది. ఇంటర్వ్యూలో ఏదో కాస్త తేడా జరిగిందట. అందుకే ఆమె మీద abhijeet ఫైర్ అయ్యాడట. ఊర్మిళ చౌహాన్ అనే వ్యక్తికి నవదీప్ మాత్రమే బ్యాడ్జ్ ఇచ్చారట. ఇలా మొత్తంగా అగ్ని పరీక్షకు సంబంధించిన లీకులు మాత్రం ఇప్పుడు బాగానే వైరల్ అవుతున్నాయి. మరి ఈ ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్ ని దాటుకొని ఈ అగ్ని పరీక్ష నుంచి వీళ్ళ నుంచి ఎవరు bigg boss season nine house లోకి వెళ్తారో చూసేద్దాం. బిగ్ బాస్ అగ్ని పరీక్ష బిగ్ బిఫోర్ the biggest అంటూ శ్రీముఖి అనౌన్స్ చేసింది. ఇక ఈ అగ్ని పరీక్షను ఆగస్ట్ ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఐదు వరకు ప్రతిరోజు స్ట్రీమింగ్ చేయబోతున్నారు. కేవలం జియో హాట్స్టార్ లోనే ఇది స్ట్రీమింగ్ అవుతోంది. అంటే మొత్తం మూడు వారాల పాటు ఈ సెలక్షన్ ప్రాసెస్ ని చూపించబోతున్నారన్నమాట. ఈ లెక్కన ఇది పూర్తయిన రోజు గ్యాపులో అంటే సెప్టెంబర్ ఏడున బిగ్ బాస్ నైన్ తెలుగు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన పదిహేను మంది డీటెయిల్స్, పేర్లు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. మరి వీరిలో నుంచి ఏ ఐదుగురు బిగ్ బాస్ నైన్ లోకి అడుగు పెట్టబోతున్నారో చూడాలి. మరి బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా కొత్తగా ఉండబోతోంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ప్రోమోల్ని చూస్తే ఆ విషయం అర్థమవుతోంది. ఈసారి రెండు బిగ్ బాస్ హౌసులుంటాయని తెలిసింది. ఒకటి సెలబ్రిటీల కోసం, ఇంకోటి కామనర్స్ కోసం. అందులో ఉన్న వాళ్ళు ఇందులోకి, ఇందులో ఉన్న వాళ్ళు అందులోకి వెళ్తారా? అసలు ఆట ఎలా ఆడిస్తాడు? ఏకంగా ఈసారి బిగ్ బాస్ నే మార్చాను అంటూ నాగార్జున మీద వదిలిన ప్రోమో ఇప్పటికే ఆసక్తికరంగా మారింది. జియో హాట్స్టార్ లో వచ్చే వారం నుంచి అగ్ని పరీక్షకు సంబంధించిన ఎపిసోడ్స్ రానున్నాయని సమాచారం.
అగ్ని పరీక్ష అంటూ కామన్ ఆడియన్స్ వచ్చిన కొంతమందిని ఇంట్లోకి పంపించేందుకు ప్రాసెస్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. అభిజిత్, నవదీప్, బిందు మాధవి జడ్జీలుగా ఉండి నలభై మంది కంటెస్టెంట్లను ఇంటర్వ్యూ చేస్తున్నారట. ఒక్కొక్కరు ఒక్కో కంటెస్టెంట్స్ కి బ్యాడ్జ్లు ఇస్తారట. జడ్జీలలో అలా ఏ కంటెస్టెంట్ కి అయితే మూడు బ్యాడ్జీలు వస్తాయో వారు సెలెక్ట్ అయినట్టు. ఒక్క బ్యాడ్జ్ మాత్రమే వస్తే వారిని హోల్డ్ లో పెడతారట. ఏ బ్యాడ్జ్ రాకపోతే స్పాట్ లో బయటకు పంపేసేస్తున్నారట. అలా చాలా మంది బయటకు వచ్చారట. నేహా, మహమ్మద్ సమీర్, ట్రాన్స్ అంకిత, యాంకర్ మల్లీశ్వరి, శ్రియా ఇలా అందరూ బయటకు వచ్చారని ప్రచారం జరుగుతోంది. టోటల్ నలభై నాలుగు మందిలో పదిహేను మందిని సెలెక్ట్ చేశారట. అభిజిత్, నవదీప్, బిందు మాధవి టీమ్స్ లోంచి ఐదుగురు చొప్పున చివరికి పదిహేను మందిని తీసుకున్నారట. ఇందులోంచి ఒక్కో టీంలోకి మెంబర్ ఒక మెంబర్ మాత్రమే ఖచ్చితంగా ఇంట్లోకి అడుగు పెడతారని తెలుస్తోంది. మిగిలిన వాళ్ళలో ఆడియన్స్ ఓటింగ్ ద్వారా మరో ముగ్గురు ఇంట్లోకి అడుగు పెడతారట. అలా మొత్తంగా ఆరుగురు కామనర్స్ ఇంట్లోకి వెళ్లే అవకాశం ఉందట. ఈ ప్రాసెస్ లో ఓ కంటెస్టెంట్ మీద అభిజిత్ అరెస్ట్ చేశాడని న్యూస్ వైరల్ అవుతోంది. దమ్ము శ్రీజ అనే అమ్మాయికి అభిజిత్ క్లాస్ పీకాడని జోరుగా చర్చ జరుగుతోంది. ఇంటర్వ్యూలో ఏదో కాస్త తేడా జరిగిందట. అందుకే ఆమె మీద అభిజిత్ ఫైర్ అయ్యాడట. ఊర్మిళ చౌహాన్ అనే వ్యక్తికి నవదీప్ మాత్రమే బ్యాడ్జ్ ఇచ్చారట. ఇలా మొత్తంగా అగ్ని పరీక్షకు సంబంధించిన లీకులు మాత్రం ఇప్పుడు బాగానే వైరల్ అవుతున్నాయి. మరి ఈ ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్ ని దాటుకొని ఈ అగ్ని పరీక్ష నుంచి వీళ్ళ నుంచి ఎవరు బిగ్ బాస్ సీజన్ నైన్ house లోకి వెళ్తారో చూసేద్దాం. బిగ్ బాస్ అగ్ని పరీక్ష బిగ్ బిఫోర్ the biggest అంటూ శ్రీముఖి అనౌన్స్ చేసింది. ఇక ఈ అగ్ని పరీక్షను ఆగస్ట్ ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఐదు వరకు ప్రతిరోజు స్ట్రీమింగ్ చేయబోతున్నారు. కేవలం జియో హాట్స్టార్ లోనే ఇది స్ట్రీమింగ్ అవుతోంది. అంటే మొత్తం మూడు వారాల పాటు ఈ సెలక్షన్ ప్రాసెస్ ని చూపించబోతున్నారన్నమాట. ఈ లెక్కన ఇది పూర్తయిన రోజు గ్యాపులో అంటే సెప్టెంబర్ ఏడున బిగ్ బాస్ నైన్ తెలుగు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన పదిహేను మంది డీటెయిల్స్, పేర్లు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. మరి వీరిలో నుంచి ఏ ఐదుగురు బిగ్ బాస్ నైన్ లోకి అడుగు పెట్టబోతున్నారో చూడాలి మరి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.